ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు Valasa Subhash గారు విలేకరుల ప్రకటన విడుదల చేసి ఈ సందర్భంగా Valasa Subhash మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో ఉన్న కళాకారులు, మహిళల కోలాట బృందాలు, కళాకారులు చిరుతల రామాయణం, బ్రహ్మంగారి ఆట, చిందు యక్షగానం కళాకారులు ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. సమాచారం కోసం ఈ సెల్ నెంబర్ను nine double four zero nine double eight double zero వన్ను సంప్రదించాలని ఆయన కోరారు. ఈ మహాజాతరకు అందరూ ఆహ్వానితులే అని, అందరికీ సుస్వాగతం అని, ఈ కళ ఈ కళలను సంరక్షించి భావితరాలకు అందించడమే మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆశయమని Valasa Subhash ఒక ప్రకటనలో తెలిపారు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి పౌరాణిక జానపద సాంస్కృతిక జాతర ఈ నెల పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న కోలాట సంబంధించిన మహిళా కోలాట బృందాలు, అదేవిధంగా చిరుతల రామాయణము, బ్రహ్మంగారి ఆట, యక్షగానము, జానపద నృత్యాలు, భరతనాట్యము, వివిధ కళారూపాలు, కళా నైపుణ్యం గల కళాకారులందరూ కూడా ఈ నెల పదిహేడున హుస్నాబాద్ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి కళాకారులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం మా సంస్థ వైపు నుండి. కావున కళాకారులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని హాజ హాజరై మా రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాల్సిందిగా మా cell number nine double four zero nine double eight double zero one ఈ నెంబర్ని సంప్రదించవలసిందిగా మన కళాకారులందరినీ వేడుకున్నాను. నమస్కారము.